సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలంలోని తిమ్మాపూర్, అనంతసాగర్ గ్రామాల్లో కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షులు కేసిరెడ్డి రవీందర్ రెడ్డి, కోఆర్డినేటర్ లక్ష్మారెడ్డితో కలిసి యాత్ర నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Gajwel market committee chairman Vanteru Narender Reddy హాజరై ఈ సందర్భంగా ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ మహాత్మా గాంధీ ఏఐసిసి అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టి 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రచించి అమల్లోకి వచ్చిన 75 సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా పండిత్ జవహర్ లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్ నేతృత్వంలో భారతదేశం సుస్థిరత, సమైక్యత, సమన్యాయంగా ఉన్న భారత రాజ్యాంగాన్ని నేడు కేంద్రంలోని బీజేపీ కొన్ని శక్తులు భారత రాజ్యాంగ స్ఫూర్తిని విచ్ఛిన్నం చేసే కుట్ర జరుగుతున్న నేపథ్యంలో రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది. ముందుగా యువత చైతన్యం చెందాల్సిన అవసరం ఉంది. జగదేవ్పూర్ మండలంలోని అన్ని గ్రామాల్లో పర్యటించినప్పుడు అన్ని గ్రామాల ప్రజలు స్పందన చూస్తే బాగుంది. అన్ని గ్రామాల ప్రజలు మాతో కలిసి నడిచినందుకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు, నాయకులు ఎన్ భాస్కర్ రెడ్డి, మునీర్, మాజీ ఉప సర్పంచ్ పద్మారావు, బత్తిని మల్లేశం, కొంపల్లి కరుణాకర్, దయాకర్ రెడ్డి, అజీజ్, అమరరాము, ఇమ్మడి జాంగీర్, అరీఫ్, చిరంజీవి, ఎర్ర సత్యం, కొంపల్లి నర్సింహులు, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
ఇంకా జరుగు, ఇంకా జరుగు. ఈరోజు జై బాపు జై భీమ్, జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అనే కార్యక్రమంలో భాగంగా మన తిమ్మాపూర్ గ్రామం రావడం జరిగింది. వారం రోజుల నుంచి మన మండలంలో ఇది 7వ రోజు పాదయాత్ర చేయడం ప్రతి ఊర్లో పోవడం జరుగుతుంది. లాస్ట్ విలేజ్ ఇంకొకటి జయదేపూర్ ఉంది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన గాంధీ కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ అయి 100 సంవత్సరాలు అయిపోయిన సందర్భంగా మరియు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని బీజేపీ పార్టీ తూట్లు పొడిచే ప్రయత్నం చేస్తుంది కాబట్టి మన ఏఐసిసి పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే మరియు రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు, రేవంత్ రెడ్డి గారు, మన నర్సారెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అయితే బీజేపీ రాజ్యాంగాన్ని రిజర్వేషన్ తగ్గించాలని ప్రయత్నం చేస్తుంది. కావున దానికి నిరసనగా దేశవ్యాప్తంగా ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. పిల్లలకు రిజర్వేషన్లో చదువులకు మరియు ఉద్యోగాల్లో రిజర్వేషన్ తగ్గించాలనే ప్రయత్నం బీజేపీ చేస్తుంది కాబట్టి దానికి నిరసనగానే ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది.
ఇంకొకటి మన రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి, మన కాంగ్రెస్ పార్టీ వచ్చి నుంచి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన నుంచి కూడా ఒక్కొక్కటి చేసుకుంటూ పోతున్నామా. ఇంతకుముందు అన్ని అప్పులైంది పరిస్థితి మొత్తం మన రాష్ట్రం అంతా అప్పుల కుప్పగా తయారైంది. ఎందుకంటే కేసీఆర్ ఉన్నప్పుడు 7 లక్షల కోట్ల పైన అప్పు అయింది. దానికే కొంచెం ఒక్కొక్కటి చేస్తున్నారు. ఫస్ట్ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం చేశారు. తర్వాత 200 యూనిట్ల వరకు కరెంటు మాఫీ చేయడం జరిగింది. సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది, గ్యాస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. రుణమాఫీ కొందరికి అయింది, ఇంకొక కొంత 5% కాలంటుంది, అది కూడా అవుతుందమ్మా. 4 ఎకరాల రైతు బంధు కూడా పడ్డది. అయితే నా పరిస్థితి ఏంటంటే ఒక్కసారి చేసే పరిస్థితి లేదు. కుండల పైసలు ఉంటేనే మనం అందరం అన్నం పెడుతుంటే ఆడ స్టేట్ లో కూడా డబ్బులు లేవు. డబ్బులు లేక పరిస్థితులు ఇబ్బంది అవుతున్నాయి. కాబట్టి ఇంకా ఇంకా ఏమైనా మిగిలిన ఉండే కూడా చేస్తారమ్మా. బై బై వన్ వన్. మీకు కూడా ఇందిరమ్మ ఇల్లు కాంగ్రెస్ లో వచ్చినాయి ఇక్కడ తిమ్మాపూర్లో కూడా. ఇప్పుడు కూడా ఒక 10 20 ఊరుకో 10 20 ఇల్లు ఇస్తారమ్మా. లేని వాళ్ళు కట్టుకునే అవకాశం ఉంటది. కానీ ఒక్కసారి కావు. కానీ కాకుండా గత 10 ఏళ్లలో ఒక్క ఇల్లు కూడా రాదు తిమ్మాపూర్ కూడా. ఇప్పుడు ఇంతకుముందు కూడా వచ్చిన ఇల్లు కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చినాయి. అప్పుడు కూడా ఇప్పుడు కూడా వస్తాయి. అది చెప్తూ ఇంకోసారి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. ఇప్పుడు ఎవరైనా గ్రామస్తులు మాట్లాడుంటే మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. ఒకరు
ఈ సభకు విచ్చేసిన మండల పార్టీ అధ్యక్షులు రవీంద్ర అన్నకి, ఏఎంసీ చైర్మన్ నరన్నకి మరియు మండల లీడర్లందరికీ, మన గ్రామ ప్రజలకి నా యొక్క నమస్కారాలు. ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున తరలివచ్చి విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, బీజేపీ పార్టీ దేశం మొత్తంగా భారత రాజ్యాంగం మీదనే మన దేశం నడుస్తుంది. ఆ భారత రాజ్యాంగానికే తూట్లు ఒడిసే ప్రయత్నం చేస్తుంది కనుక కాంగ్రెస్ పార్టీ ఆదేశాల మేరకు ఈరోజు జై భీమ్ కార్యక్రమాన్ని తీసుకొని మన తిమ్మాపూర్ గ్రామంలో విజయవంతం చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ బీజేపీ ధోరణిల్ని ఎండగట్టేదందుకే ఈ ప్రోగ్రాంలు నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు.
తిమ్మాపూర్ గ్రామస్తులందరికీ నమస్కరిస్తూ ఈ జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా ఇక్కడికి వచ్చిన మండల పార్టీ అధ్యక్షుడు రవీందర్ రెడ్డి గారికి మరియు మన ఇన్ఛార్జ్ లక్ష్మారెడ్డి గారికి, ఈ కార్యక్రమ ఇన్ఛార్జ్ గారికి, అలాగే మండల పెద్దలందరికీ, నాతో వచ్చిన ప్రతి ఒక్క పెద్దలు, ఎక్స్ కొండపోచమ్మ మాజీ చైర్మన్ మల్లేశమ్మ అందరూ, అలాగే పేరు పేరున అందరికీ, ముఖ్యంగా తిమ్మాపూర్ గ్రామస్తులకు, మహిళలకు అందరికీ నమస్కరిస్తూ ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశము ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాజ్యాంగ పరిరక్షణ. మనకు అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని కాపాడుకుంటూ భాగంగానే ఈ పాదయాత్ర కార్యక్రమము మన ఏఐసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే గారు, మన రాహుల్ గాంధీ గారి పిలుపు మేరకు, ఇక్కడ మన ప్రాంతంలో మన మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి గారి పిలుపు మేరకు ఈ పాదయాత్ర కార్యక్రమం చేసుకోవడం జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా యువకులకు నిరుద్యోగ సమస్య అని, బీసీ రిజర్వేషన్ అని, ముఖ్యంగా మనకు కావాల్సింది ఏందమ్మా, విద్య అవసరం. ఫస్ట్ విద్య అవసరం, తర్వాత ఉద్యోగాలు. విద్యలో రిజర్వేషన్లను ఇందాక ఉన్న 2 టర్ములు మనకు ముఖ్యమంత్రిగా ఉండే కేసీఆర్ ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఏం చేసిండు? ప్రైవేట్ కాలేజీలకు, ప్రైవేట్ యూనివర్సిటీలకు అప్పచెప్పిండు. ఉదాహరణకు మల్లారెడ్డి కాలేజ్ అని, అరోరా కాలేజ్ అని, పల్లా రాజశేఖర రెడ్డి అనురాగ్ కాలేజ్ అని, ఇలా అందరికీ ప్రైవేట్ పరం చేసి వాళ్లకు స్వయం ప్రతిపత్తి, వాళ్ళ సొంతం, వాళ్ళ నిర్ణయం, రిజర్వేషన్లు ఉండకుండా వాళ్ళు ఇష్టం ఉన్న కాడికి పైసలు ఉన్నోళ్ళే ఉంటే అదే క్రమం అమ్ముకొని మనం చేయాలనుకుంటే కట్టాలి, లేకుంటే పైసలు ఉన్నోళ్ళే చదువుకునే పరిస్థితి ఈ కేసీఆర్ చేసిండు. దానికి వంత వాడుతూ సెంట్రల్లో ఉన్న బీజేపీ ప్రభుత్వం కూడా రిజర్వేషన్లు రద్దు చేసి పిల్లలకు చదువులు లేకుండా, చదువులలో రిజర్వేషన్ లేకుండా, ఉద్యోగాలలో రిజర్వేషన్ లేకుండా అలాంటి కార్యక్రమాన్ని తీసుకుంటూ కనుక మన రాజ్యాంగాన్ని తూట్లు పొడిచే ప్రయత్నం చేస్తున్నారు కనుక దాన్ని కాపాడుకున్నాం. మన అందరికీ బాధ్యత, మన అందరి హక్కు కనుక దాన్ని కాపాడుకున్నలో భాగంగానే ఈ పాదయాత్ర చేయడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా మన రేవంత్ అన్న గారు బీసీలకు కూడా 42% రిజర్వేషన్, 42 బీసీలకు 42% రిజర్వేషన్ చేసి వాళ్లకు ఉద్యోగ అవకాశాలు కానీ నిరుద్యోగ సమస్య ఉండకుండా చూడాలనే ఆలోచనతోనే మన తెలంగాణలోనే మొట్టమొదటి ఆ రిజర్వేషన్ అమలుపరిచి శాసనసభలో పెట్టిన ఘనత మన రేవంత్ అన్న గారికి దక్కుతుంది. ముఖ్యంగా అమ్మా మనకు ఒక్కొక్కటి ఆరు గ్యారంటీలలో ఇందాక చెప్పినట్టు 4-5 వచ్చినాయి. మళ్ళీ ఇక్కడ రుణమాఫీ 190 మందికి మాఫీ అయినాయమ్మా. 1,10,00,000 రూపాయలు మన ఊర్లో, మన తిమ్మాపూర్ గ్రామంలో 1,10,00,000 రూపాయలు మాఫీ అయినాయి. పేరు పేరున లిస్టు ఉంది, లిస్టు కూడా అందరికి తెలిసిందే, పెడతారు వ్యవసాయ అధికారులు. మిగతా ఎవరైనా 2 లక్షలు దాటిన వాళ్ళు ఉంటే, కుటుంబంలో ఇద్దరు ఉంటే 2 లక్షలు దాటిన వాళ్ళు ఉన్నాయి. ఒక 5% 100కి 5 మంది మిగిలినట్టు అలాగే కూడా దాంట్లో ఆ బాకీ ఆ బాధల బాధితుని నేను కూడా, నాకు కూడా మా భార్య పేరు మీద నా పేరు మీద 2 లక్షలు దాటింది, నాకు కూడా కాలేదు, అందరికీ అవుతుంది. అవి ఇంకో నెల వరకు అవి కూడా చేస్తామని మన తుమ్మల నాగేశ్వరరావు గారు మొన్ననే స్టేట్మెంట్ ఇచ్చిండమ్మా. ఇంకోటి సన్న బియ్యం వచ్చినాయా? తీసుకురామ్మా, బియ్యం సబ్ చేస్తలేదు, తీసుకురా.
ఆ రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తాం.
రాజ్యాంగాన్ని
మాకు సార్వభౌత్వము, సామ్యవాద, లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ ఆలోచన, భావన, ప్రకటనను అంతస్తుల్లోనూ అవకాశంలోనూ సమానత్వాన్ని కల్పించడానికి కుల, మత, ప్రాంత, వర్ణ, లింగ, ధనిక, పేద లాంటి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది. ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ, ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతి నెలకొల్పుతున్నాయి, విభేదాలు సృష్టిస్తున్నాయి, రాజకీయ మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి. ఇలాంటి తరుణంలో శాంతి హింసలను మూల సూత్రాలుగా మనకు బోధించిన మహాత్ముడి స్ఫూర్తిగా మనుషులంతా ఒక్కటే అంటూ రాజ్యాంగంలో.